Hello friends, welcome to my YouTube channel DHARMAS WORLD. ఎన్నికల నేపథ్యంలో ఏప్రిల్ పంతొమ్మిది నుంచి జూన్ ఒకటి వరకు జరగాల్సిన పరీక్షలన్నీ కూడా staff selection commission S S C reschedule చేసింది. జూనియర్ ఇంజనీర్ పరీక్షలను జూన్ ఐదు, ఆరు, ఏడు తేదీల్లో selection post examination phase twelve twenty four పరీక్షలను జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో, అలాగే ఢిల్లీ పోలీసు పరీక్షలనేమో జూన్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో, అలాగే సిహెచ్ఎస్ఎల్ పరీక్షలను జూలై ఒకటి నుంచి పన్నెండో తేదీల్లో నిర్వహిస్తామని చెప్పేసి స్పష్టంగా పేర్కొనడం జరిగింది. మొత్తం మీద మే నెలలో ఇలాంటి ఎగ్జామ్స్ జరగవని చెప్పేసి స్పష్టంగా చెప్పింది. అంతేకాకుండా మిగిలిన పరీక్షలు ఎప్పుడంటే జూన్లో మాత్రమే కండక్ట్ చేయడానికి షెడ్యూల్ ఇవ్వటం జరిగింది. ఓకే, ఎందుకంటే జూన్ ఐదున ఇచ్చింది. అది కూడా జూన్ ఐదున అంటే యాక్చువల్గా ఆ రోజు రిజల్ట్ రోజు, అంటే ఎలక్షన్ రిజల్ట్ రోజు ఏపీలో జూన్ ఐదునే కాబట్టి ఆ రోజు నుంచే ఎగ్జామ్స్ జరిగేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ కండక్ట్ చేసే ఈ ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషను ఈ పోస్టులకి నోటిఫికే రీషెడ్యూల్ చేయడం జరిగింది. తేదీలు ఐదో తారీఖు నుంచి ఎస్ఎస్సి కండక్ట్ చేసే అన్ని ఎగ్జామ్స్ కూడా ఐదు నుంచి, అంటే జూన్ ఐదు నుంచి జూలై చివరి మధ్యలో కండక్ట్ చేయడానికి నిర్ణయం తీసుకుంది.